హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా మోడల్ బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తాను. వెనకాల వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. బ్యాక్ ఓపెనే, ఓకేనా. కొంచెం ఫ్రంట్ పార్ట్లో కొంచెం చిన్న డిజైన్ అయితే ఉంటుంది. దీనికోసం నేనైతే ఒకటి పావు మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. వీళ్ళకి హ్యాండ్స్ పొడుగ్గా కావాలి, అదేవిధంగా హైట్ కూడా ఎక్కువ పెంచమన్నారు. నాకు వన్ మీటర్ క్లాత్ అయితే ఈ సైజు వాళ్ళకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు నాలుగు ఫోల్డింగ్ చేస్తాను లైనింగ్ తడుపుకుని ఆరపెట్టుకుని. ఎందుకంటే నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి నాలుగు ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ హైట్ వచ్చేసి పదకొండున్నర ఇంచులండి. అంటే కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆర్మ్ లూజ్ వచ్చేసి పదహారు ఇంచులు, అంటే దాంట్లో సగం వచ్చేసి ఎనిమిదిన్నర. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు పావు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆపోజిట్లో కూడా మూడు పావుకి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఎనిమిదిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఆర్మ్ లూజ్ క్రాస్గా చూసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు దగ్గర దగ్గర ఐదు ఇంచులు అయితే వచ్చింది. అంటే పది ఇంచులు, దాంట్లో సగం ఐదు ఇంచులు. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇలాగ లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చూడండి, ఇది ఎనిమిదో నెంబర్తో వచ్చింది కాబట్టి మనకి ఎల్ షేప్ దగ్గర కార్నర్ దగ్గర పాతకు రెండు ఇంచులు, షోల్డర్ దగ్గర వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని మనం తీసుకున్న కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలన్నమాట. నార్మల్ కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ తోటి కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఈ ఎల్ షేప్ దగ్గర అంటే ఆర్మ్ లూజ్కి సగానికి ఫోల్డ్ చేసి మార్కింగ్ వేసాం కదా అక్కడ అనమాట, పాతకు రెండు ఇంచులు. ఇలా నేను చూపించినట్టు కర్వ్ స్కేల్ని అడ్జస్ట్మెంట్ చేయండి. ఇప్పుడు కర్వ్ తిరిగిన చోట హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇటువైపు కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. నాకు సైడ్కి అతుకులు పడతాయండి. సైడ్ చూసారు కదా, నాకు అతుకులు అయితే పడతాయి. దీనికోసం ఇక్కడే కట్ చేసేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఆ క్లాత్ని మనం జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు జాయింట్ అయితే చేసుకుంటాను. ఇక్కడ మిడిల్ వచ్చిన టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా లోత్ అనేది చక్కగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. సో అయిపోయిందండి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇది బ్యాక్ ఓపెన్ అని చెప్పాను కదా, కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకుని కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వీళ్ళకి బ్లౌజ్ హైట్ వచ్చేసి దగ్గర దగ్గర పద్నాలుగున్నర ఇంచులు అయితే ఉంది. ఇంకోండి, ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్టార్ట్ కరెక్ట్గా లైన్ వేసుకోవాలి. ఇక్కడ మనం కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసేయాలి, బ్లౌజ్ కటింగ్లో అయితే ఉండకూడదు. అందుకు నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి అయితే కట్ చేసేస్తున్నాను ఇలా చక్కగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు.
ఇప్పుడు పొడుగు వచ్చేసి చెప్పాను కదా, పద్నా ఖర్చులతో కలిపి పద్నాలుగున్నర, అంటే కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులు వదిలేసి నేనైతే ఒక పద్నాలుగు ఇంచులకైతే మార్కింగ్ వేసుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు, దాంట్లో నాలుగో భాగం తొమ్మిది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇదే అయిపోయింది. పైన కూడా అంతే, తొమ్మిది ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు. ఇప్పుడు ఇది వచ్చేసి వెనకాల బోట్ నెక్ అండి, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ అనమాట. సో షోల్డర్ వచ్చేసి నాకు ఎంత వచ్చిందంటే దగ్గర దగ్గర ఒక పదిహేను ఇంచుల దాకా వచ్చిందండి. దీంట్లో రెండో భాగం ఏడున్నర ఇంచులు కదా, అయితే నేను ఏడు పావి తీసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీప్ కదా, షోల్డర్ ఎక్కువ ఉంటే బాగోదన్నమాట ఫిట్టింగ్ అనేది. ఒక పావు ఇంచు తగ్గించేసి ఏడు పావు తీసుకున్నాను. చంకడౌన్ కూడా ఏడు పావు ఇంచులకే తీసుకున్నాను. అది కూడా ఎలా తీసుకున్నానంటే షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని పైన తీసుకున్నాను అనమాట. అదేవిధంగా ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి, మీకు అక్కడ ముడతలు అనేవి రావు. ఇప్పుడు చూడండి, ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేసుకోండి, సరిపోతుంది. దాని మీద మళ్ళీ ఇంకొక ఒకటి పావు ఒకటిన్నర ఇంచులు ఎల్ షేప్ దగ్గర అవసరం లేదు. ఇప్పుడు షోల్డర్ దగ్గర మొత్తానికి నాకు ఖర్చులు అదేవిధంగా స్లోప్ ఇస్తాం కదా, వన్ ఇంచ్ వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేస్తుంది ఆర్మ్ లూజ్ అనేది ఎనిమిదిన్నర. ఓకేనా, అర్థమైంది కదండి. షోల్డర్ దగ్గర పైన చంక దగ్గర షోల్డర్ దగ్గర పైన స్లోప్ ఇవ్వడానికి ఒక హాఫ్ ఇంచు, ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని మనం కర్వ్ స్కేల్ తోటి కర్వ్ అనేది తిప్పుకునేటప్పుడు మార్కింగ్ అనేది చూసుకోవాలన్నమాట. నెక్ విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నానండి, మిగతాదంతా కూడా షోల్డర్ కింద వదిలేశాను. నెక్ డీప్ వచ్చేసి మూడున్నర ఇంచులు, నెక్ డీప్ వచ్చేసి మూడున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పుకేసుకున్నాను ఇలాగా చూపించినట్టు. ఓకేనా. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేశాను. కింద నెక్ డీప్ వచ్చేసి అంటే ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. నెక్ విడ్త్ మూడున్నర, వీపు పాట హైట్ మూడున్నర, నెక్ విడ్త్ కూడా మూడున్నర. ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. టెంపుల్ షేప్ అండి ఇది, ఇలాగా ఇలా టెంపుల్ షేప్ అనేది ఇచ్చేయాలన్నమాట. చూడండి వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా టెంపుల్ షేప్ ఇచ్చేసి ఇలా రావాలి. ఓకేనా. ఇప్పుడు నేను కట్ చేయను, ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత అప్పుడు కట్ చేస్తాను, లేదంటే మనకి మార్కింగ్ అనేది సరిగ్గా రాదు. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు డాట్తో కలిపి తొమ్మిది పావు దాకా వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచుల దాకా తీసుకున్నాను, సరిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చూడండి స్లోప్ ఇచ్చాను చూసారా, ఆ స్లోప్కి హాఫ్ ఇంచు, మళ్ళీ షోల్డర్ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు, ఆ రెండు వదిలేసుకుని నేను టేప్తో కొలుచుకున్నాను అనమాట. ఆర్మ్ లూజ్ అనేది బోట్ నెక్కి మనకి నెక్ వైపుకు స్లోప్ ఇవ్వకూడదు, షోల్డర్ వైపు స్లోప్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలాగా చక్కగా. ఇటు సైడ్ కూడా అంతే.
అయిపోయిందండి. ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం నేను ఏం చేశానంటే ఇక్కడ చూడండి, ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందన్నమాట. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ ఫోల్డింగ్ ఉండాలి కదా. ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలండి. మన వైపుకి లాగేసుకోవాలన్నమాట ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని, లేదంటే మనకి ఫ్రంట్ పార్ట్ అంతా లూజ్ లూజ్ వచ్చేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలి హైటు, లేదంటే మనకి ఏమవుతుందంటే పైకి ఎత్తేసినట్టు వస్తుంది అనమాట. ఖచ్చితంగా ఉండాలి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలా చక్కగా. ఇలా మార్కింగ్ వేసేసుకుని సైడ్ జాయింట్ వైపు మాత్రం ఒక రెండు ఇంచులు ఎక్కువ తీసుకోవాలి, ప్రిన్సెస్ కట్ కదా అందుకుని. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి హైట్ దగ్గర. ఇది వచ్చేసి మనకి ముప్పై ఆరో సైజ్ అండి, ఓకేనా? మీడియం సైజ్ అనమాట, బాగా గుర్తుపెట్టుకోండి. మీడియం సైజ్ ఎల్ స్కేల్ తోటి ఇలాగా మనకి వీలర్ తోటి ఇలా ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసిన తర్వాత యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనం ఎలాగైతే ప్రెస్ చేసామో అలాగా తెలిసిపోతుంది క్లియర్గా మనకి. ఇదంతా చక్కగా మార్కింగ్ అనేది వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇలాగా చక్కగా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఇప్పుడు చెస్ట్ పాయింట్ వచ్చేసి పదిన్నర ఇంచులండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ పదిన్నర ఇంచులు, నెక్ డీప్ వచ్చేసి ఆరు పావు తీసుకున్నాను. సో ఇక్కడ మనకి కొంచెం షేప్ వస్తుంది అనమాట, మోడల్ నెక్ నేను చెప్తాను ఇంకోటి ఇలా వస్తుంది. థ్రెడ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఆల్రెడీ మోడల్ మీకు తెలుసు. సో నేనైతే కటింగ్ చేసేటప్పుడు అదే మనం నెక్ కటింగ్ చేసినప్పుడు చెప్తాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ ప్రిన్సెస్ కట్కి చెస్ట్ పాయింట్ ఈ సైజు వాళ్ళకి పదిన్నర ఇంచులు తీసుకోండి. కింద ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ వచ్చేసి నాలుగు పావు, కింద వచ్చేసి పావు తక్కువ నాలుగు ఇంచులు. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ రెండున్నర ఇంచులు తీసుకుని ఇలా షేప్ ఇచ్చేసాను అంతే. వీళ్ళకి హెవీ చెస్ట్ ఉంది అందుకని ఈ సైజ్ తీసుకున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. కింద పావు తక్కువ నాలుగు ఇంచులు, పైన నాలుగు పావు అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు సైడ్ జాయిన్ దగ్గర మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఉండటానికి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ హైట్ పెంచాం కదా, ఇలా నేను చూపించినట్టు సైడ్ జాయిన్ దగ్గర మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదండి. మళ్ళీ చెస్ట్ పాయింట్ చెప్తున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. మనకి చెస్ట్ పాయింట్ దగ్గర నాలుగు పావు డాట్ విడుతూ, ఎందుకంటే కట్ చేసి కుడతాం కదా అన్నీ కలిపి ఖర్చులతో కలిపి నాలుగు పావు, కింద వచ్చేసి మూడు ముప్పావు అంటే పావు తక్కువ నాలుగు, అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది డిఫరెన్స్ ఉండాలన్నమాట కింద పైకి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది వీళ్ళకి హెవీ చెస్ట్ ఉంది కాబట్టి నేను రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. సో అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను నెక్ దగ్గర కట్ చేసేటప్పుడు నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో చెప్తాను, లేదంటే వీలైతే ఇదే వీడియోలో చెప్తాను మీకు. ఓకేనా. ఇది ఇది ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనమాట. దీంతో మనం నెక్ అయితే కట్ చేసుకుని దీని మీద పెట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది.
ఇలా చక్కగా కటింగ్ చేసేసుకోండి. ఎంత వచ్చింది నాకు ఇక్కడ ఒక నాలుగు ఇంచుల దాకా వచ్చిందండి, సరిపోతుంది ఇది. ఇప్పుడు నెక్ కటింగ్ కూడా చూపించేస్తాను మీకు. నేనైతే క్యాన్వాస్ తీసుకున్నానండి. క్యాన్వాస్ తీసుకుని కింద ఒకటిన్నర ఇంచులు వదిలేసాను. నెక్ డీప్ ఎంత అనుకున్నాం, ఆరు పావు అనుకున్నాం కదా. సో ఆరు పావుకి అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇలా పొడుగు వచ్చేసి ఆరు పావుకి మార్కింగ్ వేసుకుని నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులండి. ఇక్కడ ఆరు పావుకి మార్కింగ్ వేసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత నెక్ విడత వచ్చేసి ఇక్కడ మూడించులు, ఇక్కడ కొంచెం మూడు పావు అలా తీసుకున్నాను, కొంచెం లైట్గా బ్రాడ్. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన వైపుకి వన్ ఇంచు, ఆ వన్ ఇంచు దగ్గర నుంచి పైకి రెండున్నర ఇంచులు. ఓకేనా? ఇలాగ లైన్ వస్తుంది అనమాట. ఇలా షేప్ ఇచ్చేసి ఇలా లైన్ వేసేసేయండి. చూడండి, ఇలా ఇలా షేప్ వస్తుంది. ఇది షేప్ ఇచ్చేసి పైన థ్రెడ్ వస్తుంది. ఓకేనా? ఇదంతా కొంచెం ఎగస్ట్రా ఖర్చు అనమాట. ఇదంతా కూడా ఇలా కట్ చేసుకోండి. ఇదంతా నీట్గా కట్ చేసుకుని లైనింగ్ మీద లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేసుకున్నామంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా చక్కగా కట్ చేసుకోండి. వెడల్పు ఎక్కువ రాకుండా చూసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. దీన్ని లైనింగ్ మీద పెట్టుకుని జాయిన్ చేసుకున్నామంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి. ఇదనమాట ఇది షేపు. అక్కడ వి షేప్ దగ్గర థ్రెడ్స్ వస్తాయి, మీకు ఆల్రెడీ మోడల్ తెలిసిందే. ఆ వి షేప్ దగ్గర థ్రెడ్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఐరన్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను వీలైతే. ఇప్పుడు నేను క్లాత్ని కొంచెం జాయింట్లు పడుతుందండి, జాయింట్లు కూడా వేసేసాను క్లాత్ని. ఇలా చక్కగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఐరన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా పెట్టేసుకుని అటొక మూడించులు అనుకున్నాం కదా, ఇటొక మూడించులు ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి. ఇలా మంచి నీట్గా ఇలా పెట్టేసుకుని చక్కగా ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మనం మిషన్ మీద కుట్టేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. సో నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా కటింగ్ చేసుకుని ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా. చూడండి ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.